Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
భారత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా ఎదగాలన్నదే ప్రధాని మోదీ కల అన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. రోజ్గార్ మేళాలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. విశాఖలో పీఎం రోజ్గార్ మేళాలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. యాభై రెండు మందికి నియామక పత్రాలు అందజేశారు. ఉద్యోగాలు పొందిన వారు ఓ పది మందికి ఆదర్శం కావాలని ఆయన అన్నారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కోసం ప్రధాని కృషి చేస్తున్నారని, అన్ని వనరులున్న మన దేశం ఎందుకు నెంబర్ వన్ కాకూడదని అన్నారు. దేశాభివృద్ధిలో అంతా భాగస్వాములు కావాలన్నారు రామ్మోహన్ నాయుడు.
ఈరోజు మన యూత్ని అందరినీ కూడా చూస్తే వాళ్ళకున్న ప్రధానమైన లక్ష్యం కూడా ఒక జాబ్ సంపాదించుకోవాలని. అటువంటిది వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళందరినీ ఒక కామన్ గోల్కి మూవ్ మోటివేట్ చేయడం అనేది మన ప్రధానమంత్రి గారి ఆలోచన. ఆ కామన్ గోల్ ఏంటంటే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్. మనకి స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఏం లేదు మన భారతదేశంలో కష్టపడే ప్రజలున్నారు, నీతి నిజాయితీని ప్రమోట్ చేసే ప్రజలున్నారు, అన్ని రకాల వనరులు ఉన్నాయి, వేలాది సంవత్సరాల చరిత్ర సంపద మన భారతదేశానికి ఉంది. అయినా మనం భారతదేశం అనేది ప్రపంచంలో నెంబర్ వన్గా ఎందుకు లేదు? ఎందుకు మనం ఊహించకూడదు దేశం నెంబర్ వన్గా ప్రపంచంలో ఉండాలని? అందుకనే ఆ లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే గోల్ని మనకందరి ముందు పెట్టారు. స్టెప్ బై స్టెప్ మీరు ఇంకా మంచి పొజిషన్స్లో ట్వంటీ టూ ఇయర్స్లో you can be in the best positions probably in Delhi also. Lead చేసే ఇన్స్టిట్యూషన్స్, లీడ్ చేసే పొజిషన్స్ వరకు మీరు వెళ్ళొచ్చు మీరు కానీ చక్కగా పనిచేస్తే. కానీ ఆ రోజు ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఒక డెవలప్డ్ ఇండియా మీరు చూడాలనంటే ఆ ఢిల్లీకి వెళ్ళిన పొజిషన్లో అక్కడ నేను వెళ్ళిన తర్వాత పనిచేస్తానన్న యాటిట్యూడ్ కాదు. ఈరోజు ఎక్కడున్నా సరే మీరు అందరూ కూడా చక్కగా పనిచేయాలి.